జగన్మోహన్ రెడ్డి ఒకప్పుడు అధికారంలో ఉన్నప్పుడు కొన్ని కొన్ని నిర్ణయాలను వ్యతిరేకించినా కొన్ని కొన్ని ఆమోదించకైతే తప్పదు. ఇప్పుడు తాజాగా జగన్మోహన్ రెడ్డి ఒకప్పుడు తీసుకున్న నిర్ణయాన్ని Chandrababu నాయుడు గారు ఇప్పుడు ఆమోదించారు అనేది, ఎందుకంటే కొన్ని కొన్ని విషయాల్లో Chandrababu గారు భేషజాలాలకైతే పోరు, అనుమతిస్తారు. ఇప్పుడే కాదు, గత 6 మాసాల నుంచి కూడా కొన్ని నిర్ణయాలు ఇలాగే ఉన్నాయి. తాజాగా తీసుకున్న నిర్ణయం, రాష్ట్రం వైసీపీ హయాంలో ప్రముఖ పారిశ్రామికవేత్త గౌతమ్ అదానీకి సంబంధించిన సోలార్ ప్రాజెక్టులకు సంబంధించి అప్పట్లో సీఎం Jagan అయితే ఆమోదముద్ర వేశారు. అదానీ సంస్థల నుంచి విద్యుత్ కొనుగోలుకు ఒప్పందాలు కూడా చేసుకున్నారు. ఈ క్రమంలో సీమలో ఈ సోలార్ ఎనర్జీ ప్లాంట్లకు సంబంధించి భూములు కేటాయిస్తూ మంత్రివర్గంలో Jagan ప్రతిపాదించారు. అయితే అది కార్యరూపం దాల్చేసరికి ఎన్నికలు రావడంతో అప్పటి ప్రభుత్వ ప్రధాన కార్యదర్శి దీన్ని పక్కన పెట్టారు. తాజాగా దీనిపై అన్ని కోణాల్లోనూ అధ్యయనం చేసిన సీఎం Chandrababu రాష్ట్ర భవిష్యత్తు, పెట్టుబడులు, అలాగే సోలార్ విద్యుత్తుకున్న ప్రాధాన్యం వంటివి దృష్టిలో పెట్టుకొని భేషజాలాలకు పోకుండా నాటి Jagan నిర్ణయాన్ని యథాతథంగా ఆమోదించారు. దీని ప్రకారం చూస్తే కడప మైలవరంలో 250 మెగావాట్ల సోలార్ పవర్ ప్రాజెక్టు ఏర్పాటుకు ఆమోదం తెలిపారు. ఈ క్రమంలో అదానీ సోలార్ ఎనర్జీకి 200.5 ఎకరాలు కేటాయించేందుకు కూడా మంత్రివర్గం పచ్చజెండా ఊపింది. తద్వారా రాష్ట్రంలో 2000 మంది యువతకి ఉపాధి, అలాగే సీమకు సౌర వెలుగులు లభించబోతున్నాయి. ఇక ఇప్పటివరకు Jagan తీసుకున్న పలు నిర్ణయాలను సీఎం Chandrababu ఎలాంటి రాజకీయాలకు ప్రాధాన్యం ఇవ్వకుండా అమలు చేస్తున్నారు. దీనికి నిదర్శనం తల్లికి వందనం పథకాన్ని ప్రారంభించారు. నిబంధనలు పూర్తిగా వైసీపీ అనుసరించిన అమ్మఒడి నిబంధనలే, పెద్ద తేడా ఏం లేదు. కాకపోతే ఇంట్లో ఎంతమంది ఉంటే అంతమందికి అన్నారు. అలాగే విద్యార్థులకు ఫీజు రియంబర్స్మెంట్ విషయంలోనూ Jagan తెచ్చిన నిబంధనలే కొనసాగిస్తున్నారు. వాస్తవానికి ఇంకా ఫీజు రియంబర్స్మెంట్ అయితే ఇవ్వలేదు. అలాగే కొన్నింటికి పేరు మార్చిన వాటిని యథావిధిగా కొనసాగిస్తున్నారు. ఇప్పుడు అదానీ విషయంలో కూడా అప్పుడు తీసుకున్న అనుమతులను కూడా మళ్ళీ యథావిధిగా వాటికి కార్యరూపం అయితే దాలుస్తున్నారు. అందుకే Jagan తీసుకున్న నిర్ణయాలని తూచా తప్పకుండా బాబు గారు పక్కన పెట్టకుండా పాటిస్తున్నారు. ఇది మంచిదే అంటున్నారు విశ్లేషకులు.